మా వచ్చే ఎలక్షన్లో కేంద్రంలో నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ పోటీ పడుతున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన పాదయాత్ర చేసి రాహుల్ గాంధీ దేశం మొత్తం తిరిగాడు. అదేవిధంగా నరేంద్ర మోడీ కూడా ఆయన పథకాలు పెట్టి మూడోసారి రావాలని అనుకుంటున్నారు ఆయన. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏందమ్మా?
మోదీ గారే రావాలి.
మోదీ ఎందుకని?
ఆయన చేసింది చాలా ఉన్నాయి కదా!
చాలా ఉన్నాయి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం బాగా చేస్తున్నారు.
ఆ! చేస్తున్నారు.
అంటే రెండుసార్లు చేశారు కదా, ఈసారి రాహుల్ గాంధీకి ఏమైనా అవకాశం దొరుకుద్ది అంటారా మీ అభిప్రాయం?
ఇన్నాళ్ళు చంద్రబాబు చేశారు. ఒకసారి ఒకసారైనా జగన్‌కిచ్చారు. ఏం చేశారు? అట్లాగే మోదీ మోదీ చేశారు. అది రాహుల్ గాంధీకి ఎలా చేస్తారో తెలీదుగా.
మీ అభిప్రాయంలో మోడీ బాగుంది పరిపాలన, కేంద్రంలో మోడీ రావాలి.
అట్లాగే మోదీ గారు రావాలి. ఆ!
అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మీకు తెలుసు కమ్మా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుత పరిపాలన మీరు చూశారు. ఈ పరిపాలనలో ఇంతకన్నా బాగా ఉండే విధంగా ఉండాలనుకుంటున్నారా, ఇలానే కావాలనుకుంటున్నారా?
ఇలా ఉంటే ఎలాగండి? సామాన్యులు బతకలేరు కాబట్టి మార్పు కావాలి. చంద్రబాబు గారు రావాలి.
కారణం అమ్మా?
జగను అన్ని పథకాలు పెట్టారు. ఎవరు డబ్బిచ్చారు? మరి జనాల డబ్బే వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ జేబులో తీసి ఇచ్చారా ఎవరన్నా? ఏమి ఇవ్వలేదు కదా! జనాల రేట్లు పెరిగిపోయినాయి. చెత్త పన్ను ఎప్పుడు కట్టలేదు.
అవును.
ఇప్పుడు కడుతున్నాము. మా డబ్బులు తీసుకొని మాకే ఇస్తున్నారు. ఇంకా పథకాలు పెట్టిందేముంది ఇంకా? అందుకని ఈ ప్రభుత్వం వద్దు.
అలా చెత్త పని వల్ల ఉపయోగం లేదు.
చెత్త పన్ను అసలు చెత్త పన్ను ఏ ప్రభుత్వమైనా పెట్టిందా? రాజశేఖర్ గారు పెట్టారా ఎవరన్నా?
అవును.
పెట్టలేదు. ఈ జగన్ వచ్చి పెట్టాడు.
సంక్షేమ కార్యక్రమాలన్నీ పెట్టారు కమ్మా, ఏమన్నా అందినాయమ్మా మీకు?
రేట్లు పెరిగిపోయినాయి. మాకేం అందలేదండి.
అందలేదా?
ఆహా! అందినా ఒకవేళ వచ్చినా గానీ మీకు ఇల్లుంది, ఫ్రిడ్జ్ ఉంది, వా వాషింగ్ మిషన్ ఉంది, కారున్నాయి.
అన్నీ కట్ చేసేసారు.
ఇయన్నీ పింఛను తీసేత్త ఇయన్నీ తీసేత్తన్నారు. ఎంతమందికి రావట్లేదు కార్లున్నాయి ఎంతమందున్నా గానీ. అందుకేం మాకేం అందలేదు. సంక్షేమ పథకాలు ఏం అందలేదు. అది.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి బీజేపీతో కలిసి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తున్నారు. వీళ్ళు గెలవచ్చమ్మా రేపు? మీ అంచనా ఊరినే.
గెలిసేది గెలవంది మన చేతుల్లోనే ఉంది.
అదే ప్రజల చేతుల్లో ఉంది, ఓటర్ చేతుల్లో.
ప్రజల్లే గెలిపించాలి. మార్పు కావాలనుకుంటే గెలిపించాలి. కాదు మా ఇదే పోతామనుకుంటే ఇంక నెక్స్ట్ జగన్ వస్తే మాత్రం ఇంకా మనం బతకలేం.
మళ్ళీ ఆయన వస్తారంటారు.
సామాన్యులు బతకలేరు.
అయితే జగన్ గారు రాజధాని మూడు చోట్ల పెడతామన్నారు. అదే చంద్రబాబు అనుకోండి, మీకు అమరావతిలో కావాలన్నారు కదా ఆయన.
ఒకసారి
ఇక్కడ అమరావతిలో ఉంటేనే మీకు రైట్ అమ్మా, మూడు రాజధానుల కన్నా.
అవునండి. అవును. ఉద్యోగాలు ఇస్తాను. ఉద్యోగాలు ఎవరికైనా ఇచ్చారా? ఎవ్వరికి లేదు. మూడు రాజధానులు అభివృద్ధి చేస్తే ఒక రాజధాని అభివృద్ధి చేస్తే రైట్‌గా?
అంటే ఒక రాజధానే కావాలి.
ఒక రాజధాని మూడు రాజధానులు ఎందుకండి? ఒకటే కావాలి.
ఆయన అన్నాడే కానీ చేయలేదులేమ్మా, ఐదేళ్ల నుంచి ఆయన అంటున్నాడు కానీ మూడు రాజధానులు చేయలేకపోయాడు. ఈలోపు ఎన్నికలు వచ్చేసాయి. ఒక రాజధానే మంచిది, డెవలప్మెంట్ చేయాలి,
ఒక రాజధానే మంచిది. రాజ డెవలప్ చేసి ఉద్యోగాలు ఏదైనా ఉద్యోగాలు ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయమ్మా మహిళలకి? మీకు ఆడవాళ్ళకి ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా?
ఇంకేమున్నాయండి? మందు షాపు తీసేత్తా అన్నాడు. తీసేసాడా? ఇంక రేట్లు ఇంకా పెరిగినియి.
సంపూర్ణ మద్య నిషేధం చేయలే ఆయన, చేస్తానన్నాడు, చేయలేకపోయాడు.
చెయ్యలా. అది మ చేస్తా అన్నాడు. చేయలేదు. అలా చాలా చెప్పాడు. చేయలేదు ఏమి.
కొన్ని చేయని ఉన్నాయి, అది చేస్తే ప్రజల్లోకి వెళ్ళేవాడు బాగా, చేయలేకపోయాడు అది.
అవును.
చంద్రబాబు కావాలి, మార్పు కావాలి రాష్ట్రానికి కోరుకుంటున్నాం,
మార్పు కోరుకుంటున్నారు. అంటే చంద్రబాబు గారు వచ్చారనుకోమ్మా, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుద్దని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం.
రాజధాని అమరావతి చేస్తారనుకుంటున్నారుగా, ఉద్యోగాలు వస్తాయని.
ఫస్ట్ స్టార్ట్ చేసింది ఆయన కదా అమరావతి.
అదే అదే ఇక్కడ చదువుకున్న వాళ్ళ పిల్లలందరికీ
అదే మళ్ళీ జగన్ దాకా ఆయన వచ్చి ఉంటే ఇవాళ అభివృద్ధి డెవలప్మెంట్ అయ్యేది.
చేసేవాడు. అవును.
మళ్ళీ అదే విధంగా మళ్ళీ ఆయన వస్తే డెవలప్ చేస్తాడు.
మహిళలుగా మీరేం కోరుకుంటున్నారమ్మా? చంద్రబాబు గారు వచ్చారనుకోమ్మా, మహిళలుగా మీకు ఎలాంటి సహాయం కావాలనుకుంటున్నారు మనసులో మీ మామూలుగా?
ఎలాంటి అనుకుంటున్నాం, మార్పు కోసమే. రేటు తగ్గించాలి ముందు, ఏ సామాన్లు బతికేలాగా అన్నీ తగ్గాలి.
అధిక ధరలు తగ్గాలి.
అన్నీ పెంచేశారు అన్నీ.
ఏదైనా.